నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Mangalagiri బ్రాంచ్లో ఉన్నానండి. Sakhi the house of Kanchi weaves వారి అన్ని బ్రాంచుల్లో మంగళగిరి బ్రాంచ్కి ఒక స్పెషల్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకు చక్కగా పద్మగారు ఇక్కడ ఉంటారు. రెండోది ఇంకొకటి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో మొత్తం ఇంచుమించు అన్ని రకాలు కలిపి ఎన్ని ఉంటాయంటే మొత్తం
ఇది ఒక ఫ్లోర్ మొత్తం మనకు 4000 5000 శారీస్ ఉంటాయి.
ఇంచుమించు రకాలైతే అన్ని రకాలు
రకాలు కూడా అంతే, దాదాపు మీకు 200 నుంచి 250 అబోవ్ ఉంటాయి.
చాలానండి. మొత్తం ఈ ఫ్లోర్ అంతా కూడా హ్యాండ్లూమ్.
ఈ ర్యాక్స్ అన్ని పట్లండి, హ్యాండ్లూమ్ మంగళగిరి పట్లు.
అవును, సాధారణంగా ఏంటంటే చాలా స్టోర్లలో హ్యాండ్లూమ్ అనేటప్పటికి ఇలా మంగళగిరి పట్టు, గద్వాలు కాటను, మామూలు కాటన్ అనేటప్పటికి ఏదో రెండు ర్యాక్లు ఇచ్చి ఓ మూల వదిలేస్తారు, మిగతా అంతా డిజైనర్ పెడతారు.
ఆ ర్యాక్స్ అన్ని కాటన్స్. అవును అవును.
కానీ Sakhi the house of Kanchi weaves Mangalagiri స్టోర్లో మాత్రం పెద్ద ఫ్లోర్ అండి. ఒక ఫ్లోర్ అంతా కూడా హ్యాండ్లూమే ఉంటాయి. అందుకే నేను ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినా కూడా ఫ్యాన్సీలు పట్లు కంటే కూడా హ్యాండ్లూమ్ చూపించడానికి ఇష్టపడతాను. హ్యాండ్లూమ్కి ఇది ఒక హబ్ అని చెప్పచ్చు. మీ ఇంట్లో శుభకార్యం ఉన్నా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో కావాలంటే అవి కూడా చూపిస్తున్నాము. అంటే గిఫ్టింగ్ పర్పస్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, లేకపోతే లెహెంగాలా, లేకపోతే డిజైనర్ శారీస్ లాగా మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటాయి. మరి ఏంటంటే పద్మగారికి మనం స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
ఎలా ఉన్నారు ఏంటి, మా సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారా?
బాగున్నాం. అది అడగకూడదు, మేము చెప్పాలి. ప్రత్యేకంగా వచ్చి నాగశ్రీ గారిని చూసి వచ్చామండి అంటారు ఇలాగా.
Thank you అండి. మనం ఇద్దరం కూడా వాళ్ళిద్దరికి అందరికీ thanks చెప్పాలి
అంటే counter దగ్గర చెప్పేసి నాగశ్రీ గారు చూసి వచ్చాం, మరి మమ్మల్ని చూడాలి మీరు అంటారు.
అంటారు. ఏం లేదులేండి, చాలా మంది హ్యాండ్లూమ్కి ఎక్కువ బాగా వస్తూ ఉంటారు, పట్టుకు కూడా బాగా వస్తారండి. కానీ ఇక్కడ ఫ్యాన్సీ అన్నీ బాగుంటాయి. నా బ్లౌజులు చాలా మంది అడుగుతున్నారు పద్మగారు ఈ మధ్యన. మన లాస్ట్ టైం నాకు చాలా మంచి బ్లౌజులు కట్ చేసి ఇచ్చారు కదా, నేనే చెప్పాను సఖీ మంగళగిరి స్టోర్కి ఫోన్ చేయండి అన్నాను. సో బ్లౌజులు కూడా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి టెంపుల్కి వస్తే అలా అన్నీ కూడా షాపింగ్ చేసుకుని వెళ్ళొచ్చు.
టెంపుల్ చూసేయచ్చు, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మనకు ఒక 10 షాప్స్ ఏనండి అడ్డం.
డిస్టెన్స్ అవునవును. సో మరి అంతే, జస్ట్ మీరు చక్కగా నడిచి వచ్చేయచ్చు, అన్నీ చూసుకోవచ్చు, సుగంధి సోడా తాగేసి వెళ్ళిపోవచ్చు.
టెంపుల్కి సౌత్ రోడ్లో ఉంటుంది షాప్ వచ్చేసి. తాగేసేయచ్చు.
ఓకే, శారీస్ చూపిద్దాం మేడం.
ఈసారి మనం ప్లెయిన్స్ అన్ని కామన్గా చూపిస్తున్నాము, దాంట్లో వెరైటీస్ ఉన్నాయి కానీ ఏదైనా ఎటు విజిటింగ్కి వస్తున్నారు కాబట్టి ఇప్పుడంతా పెళ్ళిళ్ళు గిఫ్టింగ్ పర్పస్ దృష్టిలో పెట్టుకొని చేద్దామండి.
అవునండి, ఎందుకంటే గిఫ్టింగ్ పర్పస్గా మన హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి. ఇంట్లో పెద్దవారికి కానీ లేకపోతే వాళ్ళ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలంటే ఇలా హ్యాండ్లూమే బాగుంటాయి.
2495 అండి ఇది.
2495లో ఎంత బాగుందో కదా.
కాంట్రాస్ట్ బార్డరు. ఇది మనకి గోల్డ్ స్పాట్, ఇది యాష్ రెండు కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ తెలిసిపోతుంది చూసారా, లైట్ కలర్ టెంపుల్ ఇస్తాడు.
కాంబినేషన్. అవును, అచ్చా, బార్డర్లో కూడా మనకు ఆ దారం కలిసిందండి.
వీవింగ్లోనే మీకు ఈ డిజైన్ ఇస్తాడు.
అవును, చాలా బాగుందండి. కొంచెం యూనిక్గా ఉంది. మనం ఎవరైనా కూడా పిల్లలు కూడా చక్కగా వేసుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మీకు జెరీ లైన్ వచ్చింది, జెరీ లైన్ విత్ రెడ్.
జరీ లైన్, ఇదేమో థ్రెడ్ లైన్ వచ్చింది.
అవును, నా ధర ఒకటేనండి.
ఏదైనా ధర ఒకటే. కలర్స్ బాగున్నాయండి. ఇందులో ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వచ్చాం. వీళ్ళు మగ్గం నుంచి తయారై వచ్చిన ప్యూర్ హండ్లూమ్ mangalagiri శారీస్ ఇవన్నీ పట్టు. అసలు వైట్ అండ్ బ్లాక్ అద్భుతంగా ఉందండి శారీ.
పేస్టల్ షేడ్స్ కూడా ఇందులో బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
కొంచెం దానికి ఏదైనా ఇదే బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇంకేదైనా డిజైనర్ వేసుకోవచ్చు.
యాజ్ యూజువల్ మనం ఎప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళిపోతూ గిఫ్టింగ్ పర్పస్గా 1595 నుంచి 2200 వరకు చూపిద్దామండి.
అచ్చా,
ఇవన్నీ కూడా వీవింగ్, ఏవి పెయింట్స్ కానీ ప్యూర్ హ్యాండ్లూము, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి.
అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే, చక్కగా
ఇక్కడ థ్రెడ్ చెప్పేస్తుంది చూసారా, ఇలా పళ్ళు బ్లౌజ్ ఇలా అన్నమాట.
చాలా బాగున్నాయండి కదా. మీరు అన్నట్టు గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి.
ఇది ఇందులోనే డబల్ చెక్స్ ఉంటాయి, 4 చెక్స్ ఉంటాయి, ఇలా స్ట్రైట్ లైన్స్, జెరీ లైన్స్ ఉంటాయి, లేదు
అచ్చా, కొంచెం ధర మాత్రం మనం 15 నుంచి 2000 వరకు ఉంటుంది.
కలర్ లైన్స్ ఇలాగా సింగిల్ లైన్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, అలా అలా అన్నమాట.
ఓ చాలా బాగున్నాయండి. అలాగే ఇంక ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మీకు కూల్గా కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది. జాబ్ చేసేవారు మీకు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
2295లో ఇది చూడండి, మనకి 6 లైన్స్ అట్లా 7 లైన్స్ వస్తుంది.
2295 కదా, ఎంత బాగుందో శారీ.
ఎడ్జ్ కాంట్రాస్ట్, మళ్ళీ బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు, కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఇలా తీయమ్మా, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మీకు నిజాం బార్డర్ ఇస్తాడు రెండు వైపులా కూడా.
అచ్చా, నిజాం బార్డర్ వచ్చిందంటే మన బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు బ్లౌజ్ మీ ఇష్టం, అది వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు.
యాక్చువల్గా మనం దీన్ని టూ టైప్స్ బార్డర్ అని కూడా అనొచ్చు దీన్ని మనం.
అందులో కలర్స్
దీన్ని 2 టైప్స్ బార్డర్ కూడా. ఇందులో కూడా ప్యాస్టల్స్ ఉంటాయి, డైరెక్ట్ కలర్స్ ఉంటాయి, బేసిక్ కలర్స్ అట్లా.
ఎంత బాగున్నాయి. కానీ బాగున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్గా చక్కగా దగ్గర బంధువులు పెట్టడానికి చాలా బాగుంటాయి.
అందులోనే బూటీ స్టైల్ వస్తుంది ఇది.
అచ్చా, సేమ్ అందులోనే మనకి బుటీ స్టైల్ వస్తుంది.
ఎడ్జ్ మనం సెల్ఫ్ లైన్స్ ఇస్తాడు, సెల్ఫ్ లైన్స్ ఇచ్చి పట్టు ప్యూర్ ఇచ్చి ఇలా లైట్ బూటీ ఇస్తాడు అనమాట.
కానీ మంగళగిరిలో ఎన్ని వెరైటీస్ అండి అసలు కదా.
అవునండి, మనకు ఓపిక ఉండాలి అంతే, అక్కడ మనం టైం స్పెండ్ చేయాల్సింది.
అదే అసలు మనం మామూలుగా ఏదైనా పట్టు చీర చూస్తే గద్వాల అని చూస్తే గద్వాల కాటన్ వస్తుంది, గద్వాల పట్టు వస్తుంది.
<laughs>
కానీ మన మంగళగిరిలో ఎన్ని వెరైటీస్, అది కూడా బడ్జెట్ రేంజ్లో.
ఇది హెవీ పళ్ళు ఇస్తాడు ఇక్కడ.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా మనకు 1500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 3000 వరకు ఉండే శారీసే మనం చూపిస్తున్నాం.
అంతే అంతే ఉంటాయండి, చాలా ఉంటాయి.
ఇందులో కలర్స్ లేవా మేడం? ఈ 3 కలర్స్ వచ్చాయి. ఓకే,
లేదు ఉంటాయి మనకి కొద్దిగా, నేను రన్నింగ్ కోసం కొద్దిగా వేస్తున్నాను అంతే.
అచ్చా, నేను వెరైటీకి ఒకటి చూపిస్తున్నాను కాబట్టి మీరు అది పిక్ పెట్టేసేయండి. పెట్టేస్తే మీరు కలర్స్ చూపిస్తారు, వీడియో కాల్లో చూసుకుని మీకు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కాటన్ బై పట్టులో మనం 22 నుంచి 25 లోపు ఉంటాయండి.
సమ్మర్కి చాలా బాగుంటాయి.
ఇవి పట్టు బై పట్టు వస్తాయి, కాటన్ బై పట్టు వస్తాయి, రెండు వస్తాయి, రెండు ప్యూర్లే.
అచ్చా, కాటన్ బై పట్టు. అచ్చా, ఓ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, 100% ప్యూర్ హ్యాండ్.
కాటన్ బై పట్టు ప్యూరే, పట్టు బై పట్టు ప్యూరే.
ఇలా తక్కువ ధరకు వచ్చే హ్యాండ్లూమ్ ఏదైనా ఉందంటే మంగళగిరి.
అవును, మీకు
మంగళగిరి పాటూరు మాత్రమే మీకు ఇలా తక్కువకు వస్తాయండి.
చీర కడితే కూడా అంత రిచ్ లుక్ వస్తుంది. ఎందుకని మనం లైట్ వెయిట్ వల్ల కానీ ఇది చూడండి కలర్ ఎంత బాగుంటుంది.
అదే కదా, మంచి క్లాస్ లుక్లో కనబడతారు. ఇది చూడండి ఎంత బాగుందో. దీనిలో మొత్తం మేము 3 చూపించాం, కానీ మీకు ఇందులో చాలా దొరుకుతాయి.
కలర్కి ఆప్షన్ చాలా ఉంటుందండి.
ప్లస్ ఇంకొకటి కూడా స్పెషల్ ఏంటంటే బార్డర్లో కల్నేత బార్డర్లో డిఫరెంట్గా కూడా ఇచ్చారు.
పోచంపల్లి స్టైల్ ఇస్తాడు.
ఇది మీరు లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును అవును.
Next variety.
Next Nizam బార్డర్లో ప్యూర్లు చూద్దామండి. గోల్డ్ బార్డర్స్ మనకి యాజ్ యూజువల్ ఉంటే సిల్వర్ బార్డర్స్.
అచ్చా, చాలా బాగున్నాయి. నిజాం బార్డర్ వచ్చిందండి, ప్యూర్ వచ్చింది.
అవును,
3495లో వస్తాయండి. ఇవి కొంచెం కొంచెం బార్డర్లు అవి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ ఎంత బాగున్నాయి.
గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డరు.
పిల్లలైతే దాని స్లీవ్లెస్ బ్లౌజు, ఏదైనా డిజైనర్ బ్లౌజు ప్లాన్ చేసుకోవచ్చు.
అవును అవును.
మళ్ళాంటి ఏజ్ వాళ్ళం చక్కగా కలంకారీ బ్లౌజు లేదంటే పోచంపల్లి ఇక్కత్ బ్లౌజ్ అలా వేసుకోవచ్చు. నెక్స్ట్
మన కళ్ళనేతలో 150 బార్డర్ అంటాం, ముద్ద బార్డర్ అంటాం. టెంపుల్ వస్తుందండి. లైట్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
కదా, ఆ బార్డర్లో ఉన్న గ్రీనే మనకి మళ్ళీ బ్లూలో కూడా మధ్యలో వస్తుంది కళ్ళనేతలాగా.
ఇది బ్లూ అండ్ గ్రీన్. అవును అవును అవును. ఇట్లా సింగిల్ కలరు, single colour,
ఎంత బాగున్నాయండి ఈ శారీస్. మీరు పిక్ పెట్టేసేయచ్చు, మీకు చిన్న బార్డరా పెద్ద బార్డరా.
yellow and pink.
Wow, ఎంత బాగుందో అసలు.
ఇవన్నీ 25 నుంచి మీకు 35 మధ్యలో ఉంటాయండి కాంట్రాస్ట్లు.
అచ్చా, అసలు ఆ కలర్ అయితే అద్భుతంగా ఉందండి. కొలుకుల బార్డరు ఎంత బాగుందో అసలు.
చూడండి, 150, 150 కొలుకులు అంటాం దాన్ని.
150 కొలుకుల,
<laughs>
150 కొలుకుల బార్డరు,
ఇది 150 కొలుకుల్లోనే జరీ, మన గోల్డ్ జరీ ఇస్తాడు.
గోల్డ్ జారీ. ఇవి మళ్ళీ లెహంగాల్లో కూడా చాలా బాగుంటాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి.
ఇవి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు డిజిటల్ దుప్పటాస్ వస్తున్నాయి కదండి, అలా ప్లాన్ చేసుకుంటున్నారు.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇది డైరెక్ట్ కలర్.
అసలు ఈ కలర్ అయితే అద్భుత. నాకు ఏమో మంగళగిరి చూస్తుంటే ఒక 4-5 కొనేసుకోవాలని, అంత బాగున్నాయండి.
<laughs>
చాలా బాగున్నాయి కలర్స్.
ఇది కంచి 3 లైన్స్ అండి.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇది సింగిల్ లైన్ వస్తుంది, డబుల్ లైన్ వస్తుంది, 3 లైన్స్ వస్తుంది.
అచ్చా, 3 లైన్స్ బార్డర్ అంటారు ఇది.
మన కొలుకుల రూపంలో చెప్పాలంటే దీనికి కూడా ఫిగర్ ఉంటుంది. 50, 150, 300 అలా ఉంటుంది అనమాట.
ఓహోహో, అచ్చా అచ్చా.
శారీ మాత్రం ఈ ప్రింట్ మంగళగిరి అనేది పోకుండా లైన్స్ ఇలానే ఇస్తాడు. బార్డర్లో బాగా హైలైట్ చేస్తాడు.
ప్యూర్, ఎందుకంటే ఈ చీరలు బాగా ఇష్టపడడానికి కారణం కంప్లీట్ లైట్ వెయిట్ ఉండడం, ప్లస్ ధర కూడా పట్టు మనకి ధర తక్కువలో రావటం.
లైట్ వెయిట్ బాగా అండి. ఇది 50 కొలుకుల్లో గ్యాప్ బార్డర్, <laughs> బాడీ చెక్స్ వస్తుంది.
50 కొలుకులు, బాబాయ్ ఎంత బాగా చెప్పారో. 50 కొలుకుల చెక్స్ వస్తాయి. అమ్మ ఎన్ని పేర్లు నేర్చుకోవాలండి మీ దగ్గర.
<laughs> ఇది 4295 పడుతుందండి. ఇది కూడా అంతే, 50 కొలుకుల్లో మీకు డబల్ లైన్స్ తోటి చెక్స్ ఇస్తాడు.
అచ్చా, 50 కొలుకుల బార్డర్ ఇది 4295 ఆ రేంజ్లో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. అంటే వీటిల్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి 150 కొలుకుల్లో సింగిల్ లైన్తో చిన్న చెక్స్.
మనం ఒక్కొక్క డిజైన్. అచ్చా, 150 కొలుకుల్లో సింగిల్ లైన్ అండి. ఎంత బాగుందో, చెక్స్ వచ్చాయి.
అట్లానే కొద్దిగా మిడిల్ చెక్స్, పోచంపల్లి బార్డర్.
ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ చూడండి, చాలా బాగుంది కదా.
మడత మీద అసలు మనకు తెలియదండి, మీరు కట్టుకుంటే ఎంత రిచ్ లుక్ వచ్చింది.
మీరు నమ్మరు, నేను ఇది పట్టు చీరతోటి వచ్చాను, ఈ చీర నచ్చేసింది, ఎల్లో తీసేసుకున్నాను, వెంటనే కట్టేసాను ఇంకా ఆలస్యం లేకుండా.
<laughs> ఇది మెరూన్.
ఇది చాలా బాగున్నాయండి శారీస్. ఇవి మనకి ప్యూర్ పట్టులో వస్తాయి, 4695లో వస్తాయండి.
అన్నిట్లో కూడా ఇప్పుడు మన హ్యాండ్లూమ్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బేసిక్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్తో పాటు పేస్టల్ కలర్స్ కూడా రన్ అవుతున్నాయి.
ఎంత బాగుందండి అసలు రెడ్. అయ్యో రెడ్ తీసుకోవాల్సిందేమో, రెడ్ ఇంకా బాగుంది, అనవసరంగా ఎల్లో కొన్నా.
<laughs> ఈ చెక్స్ చూడండి ఎంత ముద్దుగా ఉంటాయో, కంచి బార్డర్కి
రెడ్ ఎంత బాగుందండి కదా. ఈ చెక్స్ కంచి బోర్డరు మధ్యలో కొలుకుల బోర్డర్ స్టైల్ వచ్చింది, ఎంత బాగుందో, ముద్దుగున్నాయండి చీరలు.
కొలకల బార్డర్ వచ్చింది. అవును, ఇదిగోండి ముద్ద బార్డర్లో అట్లా చెక్స్.
మనకి చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి. మీరు ఒక ఫ్లోర్ అంతా కూడా వీరికి అంతా కూడా హ్యాండ్లూమ్ అండి. మీరు హ్యాండ్లూమ్లో ఏ వెరైటీకి వెళ్తారో, మంగళగిరిలో అయితే ఒక 30 నుంచి 50 రకాలు ఉంటాయి.
ఇదిగోండి పేస్టల్ కలర్,
మీరు పండగ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి శారీ కదా, చాలా క్లాస్గా ఉంది.
క్లాస్గా ఉంటుంది.
మంచి బ్లౌజ్ దానికైనా వేస్తే బాగుంటుంది.
ఇదిగోండి ఎడ్జ్ కాంట్రాస్ట్.
బా
మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఈ బ్లౌజ్ వేయచ్చు డిజైనర్గా, లేదంటే సెల్ఫ్ ఇస్తాడు.
అసలు మామూలుగా లేవండి శారీస్ అన్నీ కూడా మీకు 5000 లోపు వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. అబ్బా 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 కదా, అసలు ఎంత బాగుంది ఈ శారీ, అద్భుత.
బార్డర్ మనకి విష్ణు చక్రం లాగా నెమలి ప్లస్ చక్రం వస్తుంది.
రేటు కూడా చెప్తాను, మన కంచిపట్టు చీరలా ఉందండి అచ్చం, చాలా తక్కువ ఉంది.
కంచి బార్డర్ స్టైలేనండి అది.
4495లోనే మనకు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీరు ఇంకా ఏదైనా వేసుకుంటారా, అయితే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా హుందాతనంగా ఉంటుందండి
అవును, 4695లో విత్ మెరూన్, మన పింక్ మెరూన్ కలుస్తుంది.
కదా. మన కంచి మెరూన్ అంటారు, అలా వస్తుందండి.
కంచి మెరూన్ అట్లా వస్తుంది.
ఇవన్నీ 4695 అలా ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ ఇలా పక్క నుంచి తీసుకుంటూ ఉంటాము. స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించవచ్చండి మీ ఇంట్లో
మన అమ్మమ్మల కలరు, మన కలరు, మన పిల్లల కలరు కూడా ప్యాషన్ ఇది.
కదా. ఇది మంగట్టే కలర్ అసలు ఎంత బాగుందండి, ఎన్ని రోజులు చూశాను కదా.
<laughs> గోల్డ్ జరిగితే అదే అదే యాక్చువల్గా మనం అంతే అంతే.
సులోచన గ్రీన్ అనొచ్చా? అంతే.
ఇంకా పెద్దవాళ్ళ భాష ఏంటంటే పచ్చి మామిడికాయ కలర్.
ఎందుకనేవారు సులోచన గ్రీన్, పచ్చి మామిడికాయ కలరు, అలా రకరకాలు ఏ పేరైనా పెట్టుకోవచ్చండి.
పచ్చి మామిడి. అవును, <laughs>
ఇలా మేం కట్టుకునే కలర్స్ నుంచి చక్కగా ఇగో ఇలా పిల్లలు కట్టుకునే కలర్స్ వరకు ఉన్నాయండి. అసలు ఇన్ని
పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అనే పదం ఇంకా పోలేదండి, చాలా తగ్గింది. కానీ ఖచ్చితంగా ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేది లేదమ్మా.
ఏం లేదండి.
బ్లౌజ్ డిజైన్ చేసుకోవటం, హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయడం, మీరు కట్టే light weight easy.
అవును
More over expensive ఏంటంటే ఇప్పుడు మీరు 10,000 పెట్టి శారీ తీసుకునే బదులు ఇందులో 2 శారీస్ వస్తాయి, లేదు 10,000లో కూడా హ్యాండ్లూమ్ ఉంటుంది.
అవును, చక్కగా మీరు అలా తీసుకుని దానికి మంచి బ్లౌజ్ సెట్ చేసుకుని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇక్కడ వీవర్స్కి ఇంకా మనం పని కల్పించిన వాళ్ళు అవుతాం.
అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అవును అవునండి.
నెక్స్ట్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఆర్డర్ పెడితే ఇవ్వలేకపోతున్నారు. మగ్గం మీద ఆర్డర్ పెడితే చేయలేకపోతున్నారు వాళ్ళు.
25. వారిని
ఎంత ప్యూర్ వచ్చిందో చూడండి.
కదా!
అసలు ఎలా అమ్మామంటే పిచ్చి పిచ్చిగా అమ్మాము వీటిని.
ఇది పళ్ళులో మనకి డిఫరెంట్‌గా ఇచ్చారండి.
హ్మ్.
చక్కగా చందేరి శారీలా ఉంది.
హ్మ్. అవును.
ఇది బ్లౌజు చిన్న మహా
పట్టు ఫీల్ చూసారా అసలు ఇలా ఇలా అంటుంటే ఎంత షైనింగ్ ఉందో.
అవును. నిజాం బోర్డరు పట్టు వచ్చిందండి మీకు.
హ్మ్.
మంచి తక్కువ ధరలో వచ్చింది.
హ్మ్. అది. లైట్ 500 బుట్టీస్, లైట్ బుట్టీస్ జస్ట్.
2500లో. ప్యూర్ మంగళగిరి పట్టు చక్కగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో శారీ.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్.
ఇది ఒక కలర్ నాకు ఇష్టమైన ఎల్లో కలర్ అండ్ గ్రీన్ అండి. ఇవి అసలు క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు 2500లోనే వస్తుంది.
గొప్పతనం ఏంటంటే కాంట్రాస్ట్ ఇవ్వటం.
హ్యాండ్లూమ్ ఇది.
పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ ఇవ్వటం ఓపిగ్గా.
దాని వలనండి.
ఓపిగ్గా.
అవును, దానివల్ల మంచి క్లిక్ అయ్యాయి ఇవి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తక్కువ ధరలో వస్తున్నాయి హ్యాండ్లూమ్ శారీస్.
హ్మ్.
మీరు లైట్గా గంజి అట్లా పెట్టుకుని అంటే స్టార్చ్ పెట్టుకోగలిగితే సమ్మర్లో ఎక్కడికి వెళ్ళినా కళ్ళు మూసి కట్టేయచ్చు.
చాలా బావుంటాయి. ఇప్పుడు దీనికి బ్లాక్ ఇచ్చాడు. దీనికి బ్లూ ఇచ్చాడు.
గ్లో ఇచ్చారు.
అట్లా అనమాట.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
ఒక్క నిమిషం.
మంగళగిరి చీరలు చూడడం ఒక ఆనందం అయితే, మన పద్మగారితో కూర్చుని ఆ చీరల గురించి తెలుసుకుంటూ చెప్పడం ఇంకా ఆనందం అండి.
<chuckles>
ఎందుకంటే ఆవిడ వీవర్ ఫ్యామిలీకి చెందినవారు. చిన్నతనం నుంచి కూడా అసలు ఆ మగ్గాల మీద ఎలా నేస్తారు ఏంటన్నీ చూస్తూ వచ్చారే.
చదువు కూడా అదే అయిందండి.
అదే.
<laughs> మనకి వొకేషనల్ గ్రూప్స్ ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ. 90స్‌లోనే వొకేషనల్ గ్రూప్‌లో జాయిన్ అవ్వటం.
అంతే.
అది ఆ రోజు ఏదో ఆడుతూ పాడుతూ నాన్నగారిని అరిచేదాన్ని. మీరు బైపీసీ ఇంగ్లీష్ మీడియం ఇప్పించి ఏంటి గార్మెంట్ మేకింగ్, నాకు పేపర్లు ఎక్కువైపోయినాయి, టైం ఎక్కువైపోతుంది. అంటే మాకు 8 to 6 college.
Oh
garment మేకింగ్‌లో 2 papers morning, 2 papers evening extra classes మాకివి.
బాబా, ఈ దీనికి సంబంధించి చదివారు మీరు.
ఆ! మీరు పత్తి నుంచి తయారవడం, మార్కెటింగ్, స్టిచ్చింగ్, మార్కెటింగ్ మళ్ళీ ఎట్లా చేయాలి అని.
వా బాబా బాబా, గ్రేట్ అండి.
బాతిక్ ప్రింట్స్, షిబోరీస్ ఇప్పుడు చెప్తున్నామండి. అవన్నీ మేము రికార్డ్ వర్క్ చేసిన వాళ్ళం యాక్చువల్‌గా చెప్పాలంటే విత్ ప్రాక్టికల్.
రికార్డ్ వర్క్ అంటే మూలాల నుంచి తెలుసు.
అవును.
ఆ చీర ఏదో పట్టుకొచ్చేసాం అమ్మేసాం అన్నట్టు కాదండి. తయారీదారులు కాబట్టి మనకి క్వాలిటీ గురించి కూడా మీరు ఒకవేళ వచ్చిన పద్మగారు ఉంటారు, ఏమైనా డౌట్స్ ఉన్నా హ్యాండ్లూమ్ గురించి మీరు అడగచ్చు.
అసలు పిలుస్తున్నారండి. మేము నాస్రీ గారిని చూసి వచ్చి మీరు రావాలి పైకి అంటారు.
<laughs> ఇది ఎంత బాగుందండి అసలు.
<laughs> ఆ!
ఎంత ఉంది మేడం ఇది శారీ?
2695 అంతే. 2695 ఓన్లీ.
అయ్యా అవునా, రెండు చీరలు పెట్టుకొని ఇటు పక్కనే కదా ఫంక్షన్స్.
ఆ! <chuckles> ఎక్కువ కావాలన్నా <chuckles> పెట్టేసుకోండి.
ఎంత బాగుందంటే దీన్ని నేను వర్ణించకపోతే ద్రోహం చేసినట్టే.
ఇప్పుడు ఒకటండి ఇందులో మనం కట్టుకునే ధైర్యం, నేనైతే కడతాను. మనం కట్టుకునే ధైర్యం ఉన్నా ఓకే. లేదు మన ఇంట్లో 60+ వాళ్ళు ఉంటారు కదా!
వాళ్ళు కడతారు.
వాళ్ళ లైట్ వెయిట్ అసలు ఆనందంగా కడతారు హెవీ పల్లులిచ్చి.
60+ ఎందుకండి, మనమే కట్టచ్చు, మేమే కట్టచ్చు. ఎందుకంటే కాంట్రాస్ట్ ఎంత బాగుందో చూడండి.
అంటే ఇప్పుడు వాళ్ళతో మనం పోటీ పడి మాట్లాడాలిగా.
అంతే కదా, ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుందండి.
<laughs>
హ్యాండ్లూమ్ శారీస్ చక్కగా ఇవి, ఇలాంటి శారీస్ని ఎంకరేజ్ చేయండి.
ఇందులోనే మీకు 2 టైప్స్ ఆఫ్ రేట్స్ ఉంటాయి. 3,500 వరకు రన్నింగ్ అవుతాయి థ్రెడ్ క్వాలిటీ వల్ల.
అచ్చా, చాలా అద్భుతంగా ఉన్నాయి శారీస్.
కలర్స్ కూడా బాగా ఇచ్చారు.
హ్యాండ్లూమ్ శారీస్ బార్డర్లో మీకు ఇక్కత్ బార్డర్ ఇచ్చారు.
ఇట్లా.
అలాగే ఒక థ్రెడ్ వీవింగ్ బార్డరు, ఒక జరీ వీవింగ్ బార్డరు.
అవును. అవును.
ఈ వెరైటీ అయిపోయిందండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
హ్మ్.
ప్యూర్ పట్టు బై పట్టులో కంచి బార్డరు.
పట్టుకొచ్చింది.
మొన్నటి వరకు మనకి టెంపుల్ బార్డర్ అలా ఇచ్చారు, ఇప్పుడు కంచి బార్డర్స్ తోటి చేస్తున్నారండి, లైన్స్ ఇచ్చేసి.
అవును, కానీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి.
ఈ శారీ మగ్గం మీద నేయడానికి కనీసం 20 డేస్ అబవ్ పడుతుందండి.
ఎందుకంటే ఇన్ని దారాలు పెట్టుకోవాలి, కలర్స్ కలర్స్ ఉన్నాయి కాబట్టి దారాలే కదా.
ఇవి దారాలే కదా. అసలు దీని డాబీ చూడాలి మీరు ఒకరోజు. వాళ్ళు అంత వర్క్ని, ఈ బార్డర్ రావడానికి పెద్ద వర్క్, ఆ జెరీ లైన్స్ ఎలా తీయాలి, పైన మనం ముగ్గు జల్లెడ మనం ఎలా తయారు చేసుకుంటామో దానిపైన వాళ్ళ లెన్స్ ముగ్గులాగా దారాలు అల్లాలి.
బాబా
ఆ దారాలు కింద కొడుతూ ఉంటే ఈ జరీ లాక్కుని ఈ డిజైన్ వస్తుంది.
ఆహా, జరీ లాక్కుంటే డిజైన్ వస్తుంది.
ఇది కూడా సెల్ఫ్ థ్రెడ్స్ లాక్కుంటే ఎంత వర్క్ అంటే వాళ్ళకి హెవీ వర్క్, పట్టు బై పట్టు.
బా, చాలా అంటే కొంచెం హెవీ వర్క్ ఇది.
మనకి ఇంకా ప్యూర్ మంగళగిరిలో పట్టు థ్రెడ్లో ప్యూర్ ఇది, జరీ లేకుండా విత్ బార్డరే జరీ వస్తుంది మనకి.
పట్టు ప్యూర్ వస్తుందండి. అచ్చా, అంతే. బార్డర్ వరకు జరి, చీర అంతా కూడా మెత్తగా హాయిగా ఉంటుందండి.
ఇవి కూడా మనకి అవునండి బ్లౌజ్ ప్లస్ మీకు ఇవి వచ్చేసి మీకు 885 పడతాయండి.
ఇది బ్లౌజ్ కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎంతవరకు ఉంటాయండి ఇవి? బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇప్పుడు ప్రతి దాంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎలాగ 600 800 నుంచి ప్లెయిన్స్ చూపించామో, చెక్స్లో 2000 4000 ఎలా వేరియేషన్ చూపించామో, 3000 ఇందులో కూడా మీకు 4000 నుంచి ఉన్నాయండి.
ఓ
దయచేసి మనకి బయట మార్కెట్లో ఉన్న రేటుకి వీళ్ళు ఈ మోడల్ అనేదే ఇంకా మర్చిపోవట్లే జనం.
అవును
మనం ఏంటంటే సఖీలో మాత్రం క్వాలిటీ రాజీ పడట్లేదు, క్వాలిటీ రాజీ పడట్లేదు.
అవునండి, అది నిజం. ఏ బ్రాంచ్లో అయినా మంచి క్వాలిటీ ఇస్తున్నారు.
ఫస్ట్ పాయింట్ ఇదిగో ఈ క్వాలిటీకి రేట్ అమ్మ, మీకు ఏ ఐటెం కావాలంటే అది తీసుకోండి.
అవును,
అసలు యాక్చువల్గా మనం పవర్ లూమ్ సబ్జెక్ట్లోకి వెళ్ళి మనం ఇప్పుడు వీడియో చేస్తే 2 వీడియోస్ అవుతాయి.
అంతేగా, <laughs> అంతేనండి.
ఏది జస్ట్ వేరియేషన్ పై పైన చూపించేసుకుంటూ.
అవును,
కానీ మనం ఇప్పుడు చూపిస్తున్నవన్నీ హ్యాండ్లూమ్ అట్లా
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ పట్టు వస్తుంది ఇది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
కాంట్రాస్ట్లు ఉంటాయండి
మీరు పిక్ పెడితే మిగిలిన కలర్స్ కూడా వాళ్ళు చూపిస్తారు మీకు. వావ్, చాలా బాగున్నాయి శారీస్. ఈ రాయల్ బ్లూ ఎల్లో అయితే మాటలు లేవండి, అంత బాగున్నాయి శారీస్.
అట్లా అనమాట. అట్లా ఒక్క నిమిషం.
నెక్స్ట్ శారీస్,
ఇప్పుడు మనం
ఇది కూడా హ్యాండ్లూమ్ కదండి.
పూర్తిగా హైఫై ఫంక్షన్స్కి వెళ్ళిపోదాం. అంటే మ్యారేజెస్, ఇంట్లో
కదా, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి మంగళగిరిది.
వాళ్ళ పెళ్ళిళ్ళు
కంప్లీట్ లైట్ వెయిట్, మొత్తం సిల్వర్ వీవింగ్ కదా.
అనుకుంటున్నారండి. ఈ బార్డర్ చూసి శారీ మడత మీద ఇలా పట్టుకొని ఇంత వెయిట్ ఉందంటారు, అస్సలు ఉండదండి. కంచి శారీలో మనకి ఫోల్డింగ్స్లో గాలి ఎలా నిలబడుతుందో ఈ హ్యాండ్లూమ్ శారీస్లో కూడా మీకు గాలి నిలబడతాం వెయిట్ వస్తుంది.
ఓ
మీరు అసలు ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మీరు చెప్పండి, మేము చెప్పడం కాదు. డబల్ లేయర్ మీదే వేసుకోండి పళ్ళు, మీకు ఏం వెయిట్ అనిపించిందో చూడండి. యాక్చువల్గా హెవీ పళ్ళు ఇచ్చాడండి.
కానీ డిజైన్ చూస్తే చాలా తేలిగ్గా ఉంది కదా.
అట్లా అట్లా అనమాట.
డిజైన్ చూస్తే ఎలా ఉందంటే బాగా బరువు చీరేమో అనుకుంటామండి, కానీ వేసుకుంటే కంప్లీట్ లైట్ వెయిట్ జరీ
యాక్చువల్గా ఇదంతా జెరీ, లైట్ వెయిట్ జెరీ అయినా సరే హాయిగా ఉంటుంది, ఎంతసేపు అయినా ఉంచవచ్చు,
హాయిగా ఉంటుంది. మీరు అన్నట్టు ఇప్పుడు వచ్చే ఎండలకి ఇంకా సమ్మర్కి ఫంక్షన్ ఉంటే ఇలా హాయిగా ఇలాంటి చీరలు బాగుంటాయి.
వేసేసుకోవచ్చు. లేదా మన ఇంపార్టెంట్గా మన అక్క చెల్లెళ్ళైనా తల్లుల కన్నా అట్లా డిజైన్ బట్టి ప్లాన్ చేయొచ్చు.
చక్కగా చాలా బాగున్నాయండి. ఇది మనకి చాలా తక్కువే, 5295లోనండి.
ఇవన్నీ మీకు 4,500 నుంచి 15,000 వరకు వెళ్ళిపోతాయి ఇప్పుడు.
ఓ అచ్చా, ఇందులో క్వాలిటీ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది ఆల్మోస్ట్.
అవును, 15,000 వరకు రన్ చేస్తామండి.
చాలా బాగున్నాయండి. మనకి ఏంటంటే 4-5 నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు పిక్ పెట్టండి, ఏదైనా రేటు తేడా ఉంటే వాళ్ళు చెప్తారు మీకు.
4,500 నుంచి 15,000 వరకు ఉన్న శారీస్ వేస్తున్నాం. ఎందుకంటే శారీ టు శారీ ప్రైస్ చెప్పామంటే మనకి వీడియో లెంత్ అయిపోతుంది.
అవును, <laughs> నేను ఇవాళ రాత్రి దగ్గర కూర్చోవాలి.
బార్డర్స్ చూసారా, ఏ దేనికి సంబంధం ఉండదండి.
<laughs> అవునవును,
డిజైన్ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
అంటే అన్ని ధరలు ఉన్నాయండి. 4-5 నుంచి ఉన్నాయి కాబట్టి 15 లోపల మీరు ఇంకా అసలు మాటలు లేవండి చీర
ఇది రాణి పింక్ ఆరెంజ్ బార్డర్ కూడా చూసారా, యంగర్స్ కట్టుకోవడానికి వీలుగా వాళ్ళకి ఫీల్ ఏదన్నా కొద్దిగా పెద్దవాళ్ళు అనిపిస్తుంటే స్టైల్ మార్చేశాడు.
కదా. అవును, పిల్లలు కూడా కట్టచ్చండి హాయిగా, మంచిగా ఉంది. ఇది ఎంత ఉందో కూడా చెప్తాను.
అట్లా అన్నమాట.
ఇది ఇంకా తక్కువ ఉందండి, ఇది 4495 మాత్రమే.
అవును,
ఎంత బాగుందో అసలు చీర. అసలు పెళ్ళిళ్ళకి చెమట ఆగుతుంది చక్కగా హాయిగా ఉంది.
పీల్ చేసుకుంటుంది.
నేను అనుకున్నా 8,000 ఉంటుంది అనుకున్నా, తర్వాత చూస్తే 4495 అండి.
<laughs> మనకి ఉప్పాడలు ఆల్ ఓవర్ బుటీస్,
ఎందుకైనా మంచిది పక్కన పెట్టుకుంటే లాస్ట్లో ఆలోచించవచ్చు కదా.
ఆల్ ఓవర్ జరీస్ వచ్చినాయి ఉప్పాడలు, ఆ టైప్ ఇది.
బాగుంది. ఇది ఆల్ ఓవర్ జరీ వచ్చింది, బార్డర్ మనకి టెంపుల్ బార్డర్.
అంటే ఇప్పుడు ఎందుకు ఆ పేర్లు కలుపుతున్నామంటే ఆ డిజైన్ కొన్ని తీసుకొచ్చి మంగళగిరి డిజైన్లో చేస్తున్నాం. లేదు అంటే ఆ థ్రెడ్ తీసుకొచ్చి మనం ఇప్పుడు గర్మిళ్ళ ఎలా చేసామో అలానే జాండ్రపేట హౌస్పేట చీరలు ఎలా చేస్తున్నామో మంగళగిరిలో ఆ డిజైన్ ఎక్కించడం ప్రధానం.
ఓ అవును.
కంచి బార్డర్ ఎలా చేసామో అట్లా అనమాట.
అచ్చా, ఇది చాలా బాగుంది కదా, అద్భుతంగా ఉంది చీర.
ఇది ఉప్పాడ స్టైల్, ఇది మన కుప్పడం స్టైల్, కుప్పడం స్టైల్.
ఎంత ఒకసారి నేను చూసి తీరాల్సిందే. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఇది కూడా ఇంత రిచ్ ఉందా, 6770 ఉందండి. పైగా చీర అంతా మంచి రిచ్ శారీ, ఏమంటే కంచి పట్టు కంటే అద్భుతంగా ఉంది.
అవును అవును
కానీ మనకి 7 లోపు వచ్చేస్తాం.
అవును.
చాలా బాగుందండి.
ఇది చూడండి,
7770 ఉంది. మీకు కావాలంటే తీసేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చేసింది చీర.
దమయంతి పచ్చలు, జరీ చిన్న చెక్స్.
ఇది అద్భుతం అండి ఇంకా కదా. జరీను బార్డర్ అంతా మంచి బాగా వచ్చిందండి. ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీస్ ఇవైతే చాలా బాగున్నాయి. చిన్నవి మంగళగిరి మీ దగ్గర అన్నీ ఉన్నాయనుకుంటే ఈ చీరలకు వెళ్ళిపోండి.
7-6లో డబుల్ బార్డర్ వచ్చింది మీకు, విత్ చెక్స్ వచ్చిందండి.
వావ్, అసలు మీకు 8000 బిలోలో, 4 నుంచి 8000 బిలోలో హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ పట్టు వస్తున్నాయి.
ఇది 10,000 అండి.
చాలా బాగుంది.
పేస్టల్ పేస్టల్ అంటున్నారుగా ఇప్పుడు, అందులో ట్రెండీ కలర్ కూడా అయింది అన్నిట్లో ఇది అట్లా.
అది <laughs> అవును అవును,
ఇది కూడా అంతే 10,000లో ఈ శారీ.
చాలా బాగుంది.
ఇది గద్వాల్ స్టైల్ నేచాం, మంగళగిరి శారీని.
గద్వాల్ స్టైల్. అవును, చాలా అసలు పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో.
కొద్దిగా బార్డర్స్ హైలైట్ చేయను అన్న, ఎట్లా ఉంటే శారీ శారీ టు బార్డర్స్ చిన్న మీనాకారి బుటీస్ లాగా ఇచ్చాడు. పెద్ద బార్డర్స్ మనకు వద్దనుకున్న వారికి ఇలా చిన్న బార్డర్స్ అన్నమాట.
అవును, చిన్న బార్డర్. బిగ్ బార్డర్ మేము కట్టలేము అని అనుకునేవారు మీరు దానికి వెళ్ళిపోవచ్చండి హాయిగా.
ఇది ఆల్ ఓవర్
ఇది కూడా చాలా బాగుంది. మంచి రాయల్ బ్లూ వచ్చింది, సిల్వర్ అండి.
మీనాకారి బుటీ లాగా ఇచ్చాడు.
అవును, ఇవన్నీ మీకు 4,500 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 15,000 వరకు కూడా ఉన్నాయండి.
ఇప్పుడు 10,000 శారీస్ మనం చూస్తున్నాం. 15,000,
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
12,000లో మనకి ఇంకా సాఫ్ట్ వస్తుంది.
బా కదా, ఎంత బాగుంది.
పైతానీ స్టైలు, మీనాకారి పైన బర్డ్స్ ఇస్తాడు.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
ఇది అసలు ఓపెన్ చేస్తే మీకు ఇంకా బాగుంటుందండి.
చాలా అసలు తెలిసిపోతుంది కూడా శారీ. మంచి లైట్ కనకాంబరం కలరు, చీరంతా సిల్వర్ వీవి, పళ్ళు కదా ఇలా వస్తుందండి.
అవును అవును,
అబ్బా ఎంత బాగుందో శారీ. హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే వచ్చే సమ్మర్ని దృష్టిలో ఉంచుకుని నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి మనకి Sakhi the house of Kanchi Weaves Mangalagiri నుంచి హ్యాండ్లూమ్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది.
10,000లో ఇది ఒకటండి.
మనకి ఈ మోడల్లో కంచిపట్టు వస్తుంది, సేమ్ ఆ స్టైల్లో ఇచ్చారండి. ఎంత బాగుందో శారీ. నెక్స్ట్ శారీ.
ఇది 13,000లో, 12,500 ఇది.
అవును
బార్డర్ చూడండి, డబుల్ బార్డర్ స్టైల్ అలా ఇచ్చాడు.
అవును, డబుల్ బార్డర్ను పైన మళ్ళీ మనకి మీనాకారి ఇచ్చారు కదా.
పైతాను మీనాకారి ఇచ్చాడు. అవును,
ఇప్పుడు మీరు చిన్నవి మన మంగళగిరి అన్నీ చూపించాం 2000 నుంచి. అలా వద్దు అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోండి. హ్యాండ్లూమ్ చాలా బాగున్నాయి పెళ్ళిళ్ళకి.
మ్యారేజ్కి ఎందుకంటే ఇప్పుడు మంగళగిరి బాగా ట్రెండ్ అయిందండి.
అవునండి,
మన పెద్ద పెద్ద బిగ్ షాట్స్ నుంచి అందరూ కూడా ఏజ్తో సంబంధం లేకుండా హ్యాండ్లూమ్ కట్టడం ఒకటి, గిఫ్టింగ్ పర్పస్ మంగళగిరికి మంచి టైం వచ్చిందని మేము అనుకుంటున్నాం.
అవునండి, అంతే నిజమండి. ఎందుకంటే ఇది ఫ్యాబ్రిక్ కూడా మేడం చాలా కంఫర్ట్ తోటి ఉన్న ఫ్యాబ్రిక్ ఇది.
నేతకారులు పడ్డ బాధలు, నేతకారులు పడ్డ బాధలు ఇన్నాళ్ళకి మళ్ళీ విన్నారు.
ఇది కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో, నాకు బాగా నచ్చేసింది శారీ ఇది. మంచి కనకాంబరం పింక్ వస్తుంది. ఇది ఎంత ఉంది మేడం?
చెక్స్ లైట్ బుటీస్.
ఇది
ఇది వచ్చేసి ఉంటుందండి మీకు 10,000 వరకు ఉంటుంది.
ఉండొచ్చేమో 12 వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
10.
10 ఇంకా 2000 తగ్గిందండి. ఓయ్ ఎంత బాగుందో శారీ అసలు
మీరు అసలు అలా వేసినప్పుడే ఆ ఫోల్డింగ్ వెయిట్ తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. దాని మీద మన ఇంట్లో ఉన్న చంద్రహారాలు, నల్లపూసలు అలాంటివన్నీ తీసివేసుకుంటే చాలండి, వియ్యపురాల హోదాలో మంచిగా ఉంటాం. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, రెండు వైపుల బోర్డర్.
మనకి కంచిలో సాఫ్ట్లో వచ్చేవి ఇవి. ఈ చిన్న బార్డర్ స్టైలు, బుటీ స్టైల్, ఇది ఆ స్టైల్ చేసాం.
అవును, ఆ స్టైల్లో మనకి బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు.
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి, మంచి గచ్చకాయ రంగుకి.
మీరు ఎక్కువగా ప్రతి ఐటెంలో కడుతుంటారు ఈ కలర్.
<laughs> అవునవును, కొంచెం మా అత్తగారి దగ్గర కూడా ఎక్కువ ఉండేది ఈ కలర్, బాగా కట్టేవారు ఆవిడ మంచిగా.
<laughs> ఇదా? ఆహా!
భలే ఇంత జరీ చీర కట్టుకుని ఇంట్లో రోజు వెంకటగిరి జరీ చీరలు కట్టుకునేవారు.
ఓహ్!
అంటే లైట్ వెయిట్లు ఇంత బార్డర్ చీర కట్టుకునేవారు ఆవిడ. ఆవిడ తదనంతరం మేము చీరలు పంచుకున్నామండి ఆ చీరలు.
<laughs>
అంత బాగుండేవి. ఎంత బాగుందో చూడండి. పెద్దవాళ్ళు కానీ మనం కానీ ఎవరైనా నిండుగా ఉంటాం చక్కగా ఈ కలర్ కట్టుకుంటే.
అదండి పరిస్థితి.
బ్యూటిఫుల్ శారీస్ మనకి Sakhi the house of Kanchi weaves Mangalagiri బ్రాంచ్లో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ప్యూర్ పట్టులు అండి. మంగళగిరిలో పట్టులు 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక 13,000 వరకు. ఎంత బాగున్నాయో చీరలు. ఇప్పుడు మీకే అనిపించింది కదా, నాకే అసలు చూస్తుంటేనే ఒక్కొక్క చీరలు పక్కన పెట్టేస్తున్నా, అంత బాగున్నాయి.
హుహు.
మరి మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Padma గారు, thank you so much.
Thank you అండి.